Welcome to star nine news.
Kothagudem B J P జిల్లా కార్యాలయంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు రంగకిరణ్, తాండ్ర వినోదరావు విలేకరుల సమావేశం. మే పదమూడున జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసి ఆదరించిన జిల్లా ప్రజలకు ధన్యవాదాలు. జిల్లా అధ్యక్షుడు రంగకిరణ్ అనంతరం తాండ్ర వినోదరావు మాట్లాడుతూ ప్రతి గ్రామంలోనూ ప్రతి బూత్లోనూ బీజేపీకి ప్రాతినిధ్యం లభించింది. జిల్లాలో జీరోగా ఉన్న బీజేపీకి కొత్తగూడెంలో ముప్పై వేల ఓట్లు అతి తక్కువ సమయంలో సాధించాం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రజల సమస్యలు తెలుసుకున్నాం. గత ప్రభుత్వంలో కొత్తగూడెంలో విమానాశ్రయం ఏర్పాటుకు ప్రణాళిక ముందుకు తీసుకుని వెళ్లి ఆపడం జరిగింది. నన్ను ప్రజలు గెలిపించకపోయినా నా వంతు ప్రయత్నం చేస్తాను. ఎయిర్పోర్ట్ కోసం కృషి చేస్తున్నాం. విమానయాన శాఖ మంత్రిని కలిసాం. స్థానిక ఎమ్మెల్యే, మంత్రుల సహకారంతో కొవ్వూరు రైల్వే లైన్, భద్రాచలం అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో, కార్పొరేషన్, మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తాం. ఓటమి చెందినప్పటికీ పార్టీ కేంద్ర నాయకత్వం మమ్మల్ని అభినందించారు. ప్రజలతో మమేకమై పార్టీ అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు.
వారి యొక్క అభిమానాన్ని భారతీయ జనతా పార్టీ పంచినటువంటి విధానం మనం మొన్న ఎన్నికల్లో చూడటం జరిగింది. ఆ సందర్భంగా వారందరికీ కూడా మీ మీ ద్వారా మా యొక్క కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రిగా కావాలని ముక్త కంఠంతో కోరుకున్నటువంటి అభ్యర్థి గౌరవనీయులు గత ప్రధానమంత్రి మన ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నుకునేటువంటి పాత్రలో మేమందరం కూడా దాంట్లో భాగస్వాములు అయినందుకు మేమందరం కూడా సంతోషిస్తూ, మీ ద్వారా ప్రజలకు మరోసారి భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా జిల్లా అధ్యక్షులుగా మాకున్నటువంటి బాధ్యతల్ని అన్నిటిని కూడా మీ ద్వారా ప్రజలకు న్యాయం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడైనటువంటి కేంద్ర ప్రభుత్వానికి, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వారు వచ్చి ఎనిమిది నెలలు అయిన సందర్భంగా ఇంకొక నాలుగు రెండు మూడు నెలలు అయితే తప్ప వారు చేసేటువంటి కార్యక్రమాలకు ప్రజల్లో ఏ రకమైనటువంటి అభిప్రాయం ఉందో దాన్ని మేము ఎలుగెత్తి చెప్పడానికి ముందస్తు ప్రణాళిక ప్రణాళికలో భాగంగానే మనకు వచ్చే నాలుగేళ్ల నెలల్లో ఉన్నటువంటి సర్పంచ్ ఎన్నికలు, అలాగే మున్సిపాలిటీ ఎన్నికలు, అలాగే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఈ ఎన్నికలు అన్నింటిలో కూడా భారతీయ జనతా పార్టీ తనదైనటువంటి శైలిలో ప్రయాణం చేస్తూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులకు నిజాయితీని నిరూపించుకుంటూ అత్యధికంగా స్థానాలను కైవసం చేసుకోవడానికి అందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేయడానికి సంసిద్ధులమై ఉన్నాము. నిన్ననే పెద్దమ్మగుడి పాలవంచ దగ్గర ఒక ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా చాలా సుహృదమైన వాతావరణంలో కాన్స్టిట్యుయెన్సీ నుంచి అరవై డెబ్బై మంది వస్తారేమో అనుకున్న క్రమంలో వంద పైచిలుకు దాటి ఆరు వందల మంది పైన కార్యకర్తలు, నాయకులు అందరూ ఒకే వేదిక మీద కూర్చొని వారి యొక్క సంపూర్ణ సంతోషాన్ని భారతీయ జనతా పార్టీ అందు ప్రజలు చూపించినటువంటి ఆదరాభిమానులు అందరినీ కూడా వారు కలుసుకుంటూ ఆ కార్యక్రమం పాల్గొన్నారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీలో ఎటువంటి భేషజాలు లేకుండా పార్టీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేయడానికి అందరం సంసిద్ధులుగా ఉన్నాము అనేది.